ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
నమస్కారం, Ramakrishna Prabha ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు వరుణ్, మోటివేషనల్ స్పీకర్ని. ఈరోజు పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించిన ఒక అంశం గురించి మనం మాట్లాడుకుందాం. Self confidence, a key to success. Swami Vivekananda గారు ఒక మాట అంటారు, all power is within you, you can do anything and everything. The moment you fear, you are nobody. Take the whole responsibility on your own shoulders, you are the creator of your own destiny. తను అంటారు, ఆత్మవిశ్వాసం కలిగిన కొన్ని వ్యక్తుల చరిత్రే ఈ ప్రపంచ చరిత్ర అని. ప్రపంచంలో ఉన్నత శిఖరాలకు ఎదిగిన ఎంతోమంది ఆత్మవిశ్వాసంతో ఎదిగారు. ఇవాళ మనము మంచి స్థాయిలో ఉన్న కొందరు వ్యక్తుల గురించి మాట్లాడుకుందాం. అది మన జీవితం మీద ఎలా ప్రభావితం చేస్తుంది, అది మనం చూసి మన ఆత్మవిశ్వాసాన్ని ఎలా పెంపొందించుకోవాలి, మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని ఎలా పెంపొందించుకోవాలో చూద్దాం. ఉదాహరణకు విశ్వనాథ్ ఆనంద్ గారి గురించి మాట్లాడుకుందాం. మనకు తెలుసు, విశ్వనాథ్ ఆనంద్ గారు ప్రపంచంలో 5 సార్లు వరల్డ్ చెస్ ఛాంపియన్గా నిల్చున్నారు. అంతకుముందు క్యాస్ప్రో గారిని తను ఓడించడం జరిగింది. తనకి తను చేయగలుగుతాడు, తను ఖచ్చితంగా విజయం సాధిస్తాడన్న ఆత్మవిశ్వాసం తనకు కలిగింది. అది ఎంతో కృషికి తోడ్పడింది. క్యాస్ప్రో గారిని తను ఓడించడం జరిగింది. అలా ఎంతోమందిని ఓడించి ప్రపంచంలో 5 సార్లు తను ప్రపంచ విజేతగా ఎదిగాడు. అలాగే చెప్పుకుంటూ పోతే శ్రీనివాస రామానుజన్ గారు, చాలామంది శ్రీనివాస రామానుజన్ గారు ఈక్వేషన్స్ని కానీ ఏవి కూడా అంతగా రీసెర్చ్ చేయలేదు. ఎందుకంటే మానవ మేధస్సుకి ఎంతో రెట్లు ఎదిగి ఉంది ఆయన యొక్క రీసెర్చ్ కానీ ఆయన యొక్క ఈక్వేషన్స్ కానీ. ఇక్కడ విషయం ఏంటంటే తనకు ఆత్మవిశ్వాసం ఎంతగా ఉందో, మన ఒక హ్యూమన్ బీయింగ్ ఒక టెండెన్సీ ఏంటి, మన మైండ్ క్యాలిబర్ ఏంటి, మైండ్ ఏ విషయం చూసినా తను ఒక ఫోటో తీసుకోగలుగుతుంది, కానీ మైండ్ ఫోటో తీసే కెమెరా లేదు. మైండ్ అనేది ఎంతో షార్ప్, అన్లిమిటెడ్ కెపాసిటీ. ప్రపంచంలో ఏ విషయం చూసినా మైండ్లో ఫీడ్ అయిపోతుంది. వ్యక్తిగత క్యాలిబర్, ఒక పెద్ద ఐన్స్టీన్ లాంటి మేధావి కాన్ఫిగరేషన్ బ్రెయిన్ ఏదుందో ఒక సామాన్యమైన వ్యక్తి కూడా సేమ్ కాన్ఫిగరేషన్ ఉందని మనకు సైన్స్ చెప్పడం జరిగింది. సో మనము మన మీద ఆత్మవిశ్వాసం పెట్టుకుంటే మనం అనుకుంది ఏ రంగంలో అయినా సాధించవచ్చు. అది లాయర్గా కావచ్చు, డాక్టర్గా కావచ్చు, ఒక సైంటిస్ట్ కావచ్చు, ప్రొఫెషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అది మీరు అనుకుంది మీరు అచీవ్ చేయగలుగుతారనేది ఇట్లాంటి గొప్ప వాళ్ళ వల్ల మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ మనకు ఒక మాట చెప్పుకోవాలి, ఒక quotation, mountain is nothing before your confidence, it will be under your feet when you climb అనేది. సో ఒక విషయం అనేది ఒక సంబంధించిన ఏదైనా కావచ్చు, అది ఎక్కువనా తక్కువనా అనేది మనిషి బట్టి చెప్పగలుగుతారు.
ఉదాహరణకు ఒక గోల్డ్ మెడల్ కొట్టాలంటే అది చాలా టఫ్ విషయమే, కానీ ఒలింపిక్స్లో మనకు ఎంతోమంది సాధిస్తున్నారు. అభినవ్ బింద్రా గారు ఫస్ట్ గోల్డ్ మెడల్ తీసుకొచ్చారు ఇండియాకి. అలాగే ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసం, వాళ్ళ సెల్ఫ్ కెపాసిటీ, వాళ్ళ యొక్క సెల్ఫ్ ఎస్టీమ్, వాళ్ళ యొక్క మోటివేషన్, గురువులు ఇచ్చిన ప్రేరణ, వాళ్ళ ఇన్స్పిరేషన్, ఇవన్నీ కూడా వాళ్ళు అచీవ్ చేయడానికి సాధ్యపడింది. ఇవాళ మనం స్పోర్ట్స్లో చూసినట్టయితే కనుక హిమదాస్ గారు, ఒకప్పుడు పీటీ ఉషా గారు ఎన్ని మెడల్స్ తీసుకొచ్చారో ఇవాళ హిమదాస్ గారు ఒక్క మంత్లోనే ఎన్నో గోల్డ్ మెడల్స్ తీసుకొచ్చారు. వాళ్ళు వచ్చిన చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి, కానీ వాళ్ళ ఆత్మవిశ్వాసం, వాళ్ళ కాన్ఫిడెన్స్ అనేది ఆ రేంజ్లో ఉంది కాబట్టి వాళ్ళు అచీవ్ చేయగలరు. ఇక్కడ ఆత్మవిశ్వాసం అంటే ఏంటి? మన ఒక క్యాలిబర్ మనం తెలుసుకోవటం. అంటే మన బ్రెయిన్ కెపాసిటీ ఎంత, మనం ఇండివిజువల్గా మన మనిషి ఎంత వర్క్ చేయగలడు, మన మెమరీ ఏంటి. ఎప్పుడో చిన్నప్పటి విషయాలు కూడా ఇవాళ గుర్తుంటాయి. ఒక సెల్ ఫోన్లో, ఒక మామూలు ఇంటర్నెట్లో కానీ, మన పెన్ డ్రైవ్లో కానీ ఇంత మెమరీ అని లిమిట్ ఉంటుంది. కానీ మన మైండ్కి అన్లిమిటెడ్ కెపాసిటీ, మనకు న్యాచురల్గా అంత కెపాసిటీ ఉంది. మన శక్తిని మనం గుర్తించి మనకు అనుకున్న రంగంలో మనము విజయం సాధించాలని ముందుకు పోవడానికి మెయిన్ ఆయుధమే ఆత్మవిశ్వాసం. దాన్ని మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటాం. అలా మన ఒక క్యాలిబర్ తెలుసుకొని మనం కంట్రీకి ఏం కాంట్రిబ్యూట్ చేయగలం, మనం ఏం ఇవ్వగలం, మన ఒక కాంట్రిబ్యూషన్ ఎంత అనేది తెలుసుకొని ఒక రంగంలో మనం టార్గెట్ పెట్టుకొని ఆత్మవిశ్వాసాన్ని ఆయుధంగా అదే ఊపిరిగా మనం వెళ్తే ఖచ్చితంగా విజయాలు సాధిస్తాం. ఇవాళ ఏ రంగంలో చూసినా పెద్ద పెద్ద పొజిషన్లో ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ఆ పొజిషన్కి రావడానికి కారణం ఏంటి? వాళ్ళ ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్. ఉదాహరణకు మన ప్రధానమంత్రి గారు తను చెప్తారు, ఒకప్పుడు నేను టీ షాప్లో పనిచేసేవాడిని అని. కానీ అక్కడి నుంచి దేశ ప్రధాని కావడానికి ఎన్నో హర్డల్స్ని ఆయన ముందుకు అధిగమించి ముందుకెళ్లారు. దానికి కారణం ఏంటి? తను తను అనుకున్న పని తను చేయగలుగుతాడని. ప్రపంచంలోనే ఇవాళ ఇంత పేరు కావడానికి కారణం ఆయన సెల్ఫ్ కాన్ఫిడెన్సు, గురువులు ఇచ్చిన ప్రేరణ, ఆయన పొందిన స్ఫూర్తి, గొప్ప గొప్ప వ్యక్తుల ఇన్ఫ్లుయెన్స్ ఆయన పైన ఉందని ఆయన చెప్పటం. ముందు మన మీద మనకు విశ్వాసం ఉంటేనే మనం ఏ విషయాన్నైనా నమ్మగలుగుతాం. అది మనకు ఎంతో ప్రేరణ చేస్తుంది. ఈ రోజున చూస్తే మనకు ఎన్నో మంచి అవకాశాలు ఉన్నాయి. మన భారతదేశానికి కూడా వరల్డ్లో ఎంతో ఒక స్టేటస్ ఉంది. మన వ్యక్తులు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఇవాళ మైక్రోసాఫ్ట్లో తీసుకున్న సత్యనారాయణ గారు కానీ సీఈఓగా, లేకపోతే గూగుల్లో సుందర్ పిచాయ్ గారు కానీ, ఇంకా వేరే కంపెనీస్లో, వరల్డ్ ఫేమస్ కంపెనీస్లో, వరల్డ్ ఒక మంచి గ్రేడ్ ఉన్న కంపెనీస్లో కూడా ఇండియన్స్ ఎంతోమంది రూల్ చేస్తున్నారు. ఇవాళ నాసాలో కూడా ఎంతోమంది సైంటిస్టులు ఇండియన్స్ ఉన్నారు. సో మన ఒక పొటెన్షియల్ బై నేచర్ మన భారతదేశంలో మొదటి నుంచి కూడా ఆర్యభట్ట అని, భాస్కర్ అని సైన్స్లో కానీ, టెక్నాలజీలో కానీ, మిగతా విషయంలోనే ఎంతో అడ్వాన్స్డ్గా ఉంది. ఇవాళ మళ్ళీ ముందు వస్తుంది, మళ్ళీ హిస్టరీ రిపీట్స్ అన్నట్టు మన కంట్రీకి కూడా మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది. అలాగే మన ఆర్మీలో కానీ, మన నేవీలో కానీ వ్యక్తులు ఎంతో సాక్రిఫైస్ చేశారు. మనం చాలాసార్లు అనుకుంటాం, అరే మన వర్క్ ఎంత కష్టంగా ఉంది కదా అని. నెవర్.
ఒక్కసారి మన సోల్జర్స్ గురించి, మన ఆర్మీ గురించి, మన ఎయిర్ ఫోర్స్, మన నేవీ గురించి చూడండి. మెయిన్గా మన సోల్జర్స్ వాళ్ళ ఫ్యామిలీస్ ఎక్కడో ఉంటే వాళ్ళు ఎక్కడో బార్డర్స్లో ఉంటారు. ఎప్పుడో ఇయర్లీ వన్స్ ఏమో చూసుకుంటారంట. రీసెంట్గా ఒకసారి ఒక సంఘటన జరిగింది. తను ఊకే ఏటీఎంల నుంచి మనీ డ్రా చేస్తుంటే ఎవరు అన్నారంట, ఎందుకు ఒకేసారి నా మనీ డ్రా చేయొచ్చు కదా అంటే, లేదు ఊకే డ్రా చేసినప్పుడు మా వాళ్ళకి మెసేజ్ వస్తుంటుంది, హస్బెండ్ ఎలా డ్రా చేశాడని, నేను ఉన్నానని వాళ్ళకి తెలుస్తుందని. సో వాళ్ళు ఎంత సాక్రిఫైస్ చేశారండి కంట్రీ కోసం. సో మనము మన కంట్రీ కోసం మన శక్తి ఎంత ఉంటే అంత కాంట్రిబ్యూట్ చేయాలి మన కంట్రీ డెవలప్మెంట్ కోసం. దానికి ముందు మనకు మనం ఎంతో చేసుకోవాలి. మన శక్తి ఎంతో ఉందండి, మన పొటెన్షియల్, మన బ్రెయిన్ కెపాసిటీ కంప్యూటర్ కన్నా ఎంతో రేట్లు పెద్దదని రీసెర్చ్ చెప్పింది. మనలో ఎంతో శక్తి ఉంది. All power is within you, you can do anything and everything అని స్వామీజీ ఎన్నోసార్లు చెప్పారు ఆ మాట. తనకు అమెరికాలో చికాగోలో వెళ్ళినప్పుడు sisters and brothers of America అన్నప్పుడు ఆ రెస్పాన్స్ ఎలా వచ్చింది, హార్వర్డ్ యూనివర్సిటీ ఎన్నో యూనివర్సిటీలో ఆయన స్పీచ్ ఇచ్చినప్పుడు ఆ రెస్పాన్స్ రావడానికి కారణం తన ఒక శక్తి, తన మీద తనకు ఉన్న విశ్వాసం, గురువు ఇచ్చిన ప్రేరణ, మన భారతదేశం మీద ఉన్న ప్రేమ. అలాగే మనం ఇందాక చెప్పుకున్నాం శ్రీనివాస రామానుజన్ గారి గురించి కూడా. తనకి నంబర్స్ మీద ఉన్న ప్రేమ ఎంత ఉందంటే తను ఇచ్చిన రీసెర్చ్ పెద్ద పెద్ద గ్రేట్ మ్యాథమెటిషియన్స్ కూడా అర్థం కాలేదు. ఈవెన్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో కూడా ఎంతోమంది it's above human capacity అని కూడా అన్నారు. మెంబర్ ఆఫ్ రాయల్ ఫెలోస్ సొసైటీగా ఆయన గుర్తించారు. December 22 ఆయన బర్త్డేని నేషనల్ మ్యాథ్స్ డేగా ఇండియాలో జరుపుకుంటారు. సో ఇవన్నిటికి కారణం ఏంటంటే వాళ్ళకి జీవితంలో ఏదో ఒకటి సాధించాలి. సాధించాలంటే నా వల్ల అవుతుందా అని ఒక డౌట్ వస్తుంది. ప్రతి ఒక్కరు సాధించగలుగుతారు. సైన్సే చెప్పింది ప్రతి ఒక్క మనిషి ఈక్వల్ అని. సో ఒక వ్యక్తి సాధించింది ఖచ్చితంగా ఇంకోళ్ళు సాధించగలుగుతారు. సో మన పైన మనం ఆత్మవిశ్వాసం పెట్టుకోవడం వల్ల మనం అనుకున్న ఏదైనా సాధించవచ్చు అని మనకు చేస్తుంది. అయితే ఈ సాధించే ప్రక్రియలో మనకెన్నో డిస్టర్బెన్సెస్ రావచ్చు. దానికి మనం ప్రకృతిలో ఏదైనా స్ఫూర్తి పొందొచ్చు. ఉదాహరణకు ఓ బంతిలా ఉండమంటారు, ఎంత కొడితే అంత పైకి లేవాలని. సో అంత పైకి మనం రావాలి, మనం అన్నీ నేర్చుకొని ముందుకు వెళ్ళాలి. కొందరు ఒకసారి ఫెయిలియర్ వస్తారు, నెక్స్ట్ బ్రహ్మాండమైన సక్సెస్ తీసుకొస్తారు. ఎందుకంటే ఆ ఫెయిలియర్ వచ్చినప్పుడు ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అన్నట్టు వాళ్ళు ఎన్నో విషయాలు నేర్చుకున్నారు. ఆ నేర్చుకోవడం వల్ల ఇంకా బూస్ట్ ఇచ్చింది వాళ్ళకు. మనం బాణాన్ని వెనకాల లాగితే ఎంత ముందుకెళ్తుందో అలా తయారయ్యారు వాళ్ళు. సో ప్రకృతి నుంచి కూడా మనం ఎన్నో నేర్చుకోవచ్చు. ఉదాహరణకు ఒక పాట ఉంది, సోమరతనం మరవాలని గడియారాన్ని చూసి నేర్చుకో, క్రమశిక్షతో మెదగాలని చీమని చూసి నేర్చుకో, ఉన్నదున్నట్టు చెప్పాలని అద్దాన్ని చూసి నేర్చుకో, ఓపికతో ఉండాలని బుడమిని చూసి నేర్చుకో అని, ఇతరులకు సహాయం చేయాలని సూర్యుడిని చూసి నేర్చుకో అని. సో ఇలా చెప్పుకుంటూ పోతే మన భారతదేశంలో ఎంతోమంది గొప్ప వ్యక్తులు పుట్టిన దేశం ఇది. ఉదాహరణకు గౌతమ బుద్ధులు లాంటి మహానుభావులు పుట్టిన దేశం మనది. Swami Vivekananda గారు కానీ, రామకృష్ణ పరమహంస గారు కానీ ఎంతోమంది వాళ్ళు ఎంతో సొసైటీని ఎంతో ఇన్ఫ్లుయెన్స్ చేశారు. ఇప్పటికీ వాళ్ళ లెగసీ నడుస్తుంది, ఫ్యూచర్లో కూడా ఉంటుంది. అలాంటి వ్యక్తుల నుంచి మన ప్రేరణ పొంది వాళ్ళ ఒక కొటేషన్స్ మన మైండ్లో పెట్టుకొని మన భారతదేశానికి మనం అనుకున్నది ఎంతో కొంత కాంట్రిబ్యూషన్ ఇవ్వాలి కంట్రీ గ్రోత్కి. ముందు మనకు మనం ఎంతో హెల్ప్ చేసుకుంటే ఇతరులకు ఖచ్చితంగా చేస్తాం.
మనం పెట్టుకున్న లక్ష్యం కూడా ఎలా ఉండాలంటే నలుగురికి ఉపయోగపడేలా ఉండాలి. నలుగురికి ఉపయోగపడితే ఖచ్చితంగా మనం నలుగురిలో ఒకలం కాబట్టి మనకు కూడా ఉపయోగపడుతుంది. సో ఇలాంటివన్నీ తెలుసుకొని నేను ఇచ్చిన ఈ యొక్క అంశాలు మీకు కొంచెం ఉపయోగపడతాయని తెలుసుకుంటున్నాను. సో ఆత్మవిశ్వాసానికి ఇది ఒక తొలిమెట్టుగా అనుకుంటున్నాను. Thank you.